Hey guys, welcome to our channel. ఈరోజు మనము all faith prayer గురించి సంపూర్తి వివరాలు తెలుసుకుందాం. All faith prayer అనేది ఎప్పుడు చేయాలి, ఎక్కడ చేయాలి, ఎలా చేయాలి, ఇందులో మనం పాడేటువంటి 10 పాటలు ఏంటి, దాని యొక్క వరుస క్రమం ఏమిటి, ఇంకా
All faith prayer కోసం ఏమేం సిద్ధం చేసుకోవాలి, వెన్యూను ఏ విధంగా సెలెక్ట్ చేసుకోవాలి, ఏ టైంలో ఈ ప్రేయర్ కండక్ట్ చేయాలి, ఎవరెవరిని ఇందుకోసం సెలెక్ట్ చేసుకోవాలి, సీటింగ్ అరేంజ్మెంట్స్ వివరాలేంటి, ఇంకా ఈ all faith prayer యొక్క ఫలితాలేంటి, ఇలా ఒక్కొక్క విషయం గురించి సవివరంగా ఈరోజు తెలుసుకుందాం.
Welcome to Sujatha ma'am's classroom. To teach children, to reach children. Joy of learning.
First అయితే ప్రేయర్. ప్రేయర్ అనున్నది భగవంతుడితో మనం సంభాషించే ఒక విధానం. అన్యథా శరణం నాస్తి అని మనల్ని మనం భగవంతునికి సమర్పించుకోవడమే భక్తి. A person with faith without prayer is like a skeletonless body అన్నారు ఒక మహానుభావుడు. అంతటి గొప్పదైన ఈ ప్రేయర్కు భారత్ స్కౌట్స్ అండ్ గైడ్స్లో విశేష స్థానం ఉంది. A guide is a person in thought, word and deed అని గైడ్లాలో 9వ పాయింట్ చెప్తుంది. దీన్ని మనం ఆల్ ఫెయిత్ ప్రేయర్స్ కండక్ట్ చేయడం ద్వారా సాధింప చేసుకోవచ్చు. సో ఆల్ ఫెయిత్ ప్రేయర్స్ ఎందుకు చేయాలి? ఒక గైడ్ లేదా scout తన స్వంత ధర్మాన్ని మొదటగా గౌరవించి అనుసరించాలి. అదేవిధంగా ఇతర మతాలను కూడా గౌరవించాలి. scout కానీ గైడ్ కానీ అవుటింగ్ కోసం వెళ్ళినప్పుడు సొసైటీలో అన్ని రకాల మతాల వాళ్ళను కలవాల్సి ఉంటుంది. తను హెల్ప్ చేయనప్పుడు అన్ని ధర్మాలను సమానంగా చూడవలసి ఉంటుంది. సో ఆ పరిణతి scout కి గైడ్కు రావాలి అంటే ఆల్ ఫెయిత్స్ ప్రేయర్ చేయించాలి. గైడ్ ప్రామిస్లో first promise, I will do my best to do my duty to God అని అంటూ స్కౌట్స్ గైడ్స్ ప్రామిస్ చేస్తారు. సో భగవంతుడికి నిర్వహించవలసిన కార్యక్రమాలను scout గైడ్లు ఖచ్చితంగా చేయవలసిందే. అప్పుడే world wide sisterhood or brotherhood భావనను ఫీల్ అవ్వగలుగుతారు. అప్పుడే సొసైటీలో సర్వీస్ను చేయగలుగుతారు. మరి ఈ ఆల్ ఫెయిత్స్ ప్రేయర్ను ఏ విధంగా కండక్ట్ చేయాలో చూద్దాం.
First of all court of ఆనర్లో అనుమతి తీసుకోవాలి. అది ఎలాగో చూద్దాం. All faiths prayer meeting conduct చేయాలి అని కోర్ట్ ఆఫ్ ఆనర్లో పార్టీ లీడర్స్ అందరూ కలిసి చర్చించుకోవాలి. ఇది ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ ఏంటంటే హెడ్ ఆఫ్ the institution వద్దకు వెళ్ళి కోర్ట్ ఆఫ్ ఆనర్స్ మినిట్స్ గురించి వివరించి హెడ్ ఆఫ్ the institution institute ప్రెమిసెస్లోనే all faiths prayer జరుపుకోవడానికి పర్మిషన్ తీసుకోవాలి. థర్డ్, గైడర్లు లేదా స్కౌటర్స్ అందరూ కలిసి కావలసిన మెటీరియల్ అంతా సమకూర్చుకోవాలి. మరి ఇందుకోసం ఏమేమి సిద్ధం చేసుకోవాలంటే నూనె, అగరబత్తులు, మ్యాచ్ బాక్స్, ఫ్లవర్స్, క్యాండిల్స్, ఒత్తి చేయడానికి కాటన్, ఇంకా జిరాక్స్ పేపర్స్, all faiths prayer పాడేటువంటి పాటలు జిరాక్స్ చేసి ప్రతి ఒక్కరికి ఇండివిజువల్గా కాపీ ఇవ్వవలసి ఉంటుంది. దీనికోసం కావాల్సిన అరేంజ్మెంట్స్ చేసుకోవాలి. ఇంకా ముందుగానే ఈ పాటలన్నింటినీ గ్రూప్లో ప్రాక్టీస్ చేయించాలి. దాని రాగం భావయుక్తంగా తాళయుక్తంగా పాడే విధంగా స్కౌటర్స్ చేత, గైడర్స్ చేత ముందుగానే ప్రాక్టీస్ చేయించాలి. ఫోర్త్ స్టెప్, విభిన్న మతాలకు సంబంధించిన వ్యక్తిగత ప్రార్థన కోసం గైడ్స్ను ఎంపిక చేయాలి. అలాగే సీటింగ్ అరేంజ్మెంట్ కూడా ముందుగానే ప్రాక్టీస్ చేయించాలి. all faith prayer స్థలాన్ని ఎంపిక చేసుకునే విధానం. all faith prayer కోసం ఎంచుకునేటువంటి స్థలము ప్రశాంతంగా నెమ్మదిగా ఉండాలి. తరగతి గదులకు విద్యార్థులు రద్దీ ఎక్కువగా ఉండే ప్రాంతాలకు దూరంగా ఉండాలి. మంచి ఆధ్యాత్మిక చింతన పెంపొందించేటువంటి గోడలు, రూఫింగ్తో ఉండాలి. తగినంతగా లైట్లు, ఫ్యాన్లు ఉండాలి. వెంటిలేషన్ తగినంతగా వచ్చే విధంగా జాగ్రత్త పడాలి. అందరికీ వినిపించేందుకు వీలుగా మైక్ అరేంజ్మెంట్స్ కూడా ముందుగానే చేసుకోవాలి. ఇక సమయం, ఏ సమయంలో ఈ all faith prayer కండక్ట్ చేయవలసి ఉంటుంది? all faith prayer అనేది ప్రాతకాలం అంటే ఉదయం 7 గంటల నుంచి 8 గంటల మధ్యలో జరపాలి. స్కౌట్స్, గైడ్స్, పార్టిసిపెంట్స్ అందరూ శుభ్రంగా అభ్యంగ స్నానం ఆచరించి ఉతికి ఐరన్ చేసినటువంటి కంప్లీట్ స్కౌటర్ గైడ్ యూనిఫామ్ను ధరించి ప్రేయర్లో కూర్చోవాలి. ఇక ప్రార్థనా ప్రాంగణంలో చేయవలసిన అరేంజ్మెంట్స్ ఏంటి అంటే, all faith prayer చేసే ప్రాంతాన్ని మొదటగా శుభ్రం చేసుకోవాలి. అందరూ కూర్చోవడానికి బెడ్షీట్స్ లేదా మ్యాట్స్ వేయాలి. ఆ ప్రాంతంలో కర్పూరం వంటి సుగంధ పరిమళాలను చల్లాలి. పెద్ద దీపాన్ని ముందు వైపు మధ్య భాగంలో వెలిగించాలి. ఆ దీపం చుట్టూ పూలతో అలంకరించాలి. ఆ పూల చుట్టూ రంగురంగుల క్యాండిల్స్ ను పెట్టాలి.
వివిధ రకాల మతాల గుర్తులను పూలతో గీయాలి. ఈ విధంగా ప్రాంగణాన్ని సంసిద్ధం చేసుకోవాలి. Seating arrangements. మరి all faith prayer చేసేప్పుడు సీటింగ్ అరేంజ్మెంట్ కూడా చాలా ముఖ్యం. all faith prayer నిర్వహిస్తున్నటువంటి హాల్ మొత్తం బెడ్షీట్లను పరచాలి. అందరికీ ఒక్కొక్క copy all faith prayer song పేపర్ను అందించాలి. స్కౌట్లు, గైడ్లు హాల్లోకి ఎంటర్ కావడము, ఎగ్జిట్ కావడానికి గల దారుల గురించి పూర్తిగా వారికి చెప్పాలి. ప్రేయర్ సమయం మొత్తం అందరూ సైలెంట్గా ప్రశాంతంగా ఉండాలని, మాట్లాడకూడదని ముందుగానే చెప్పాలి. ప్రతి ఒక్కరూ పాదరక్షలు, బూట్లు సమావేశం మందిరం బయట ఒక క్రమ పద్ధతిలో వదిలేసి రావాలి అని చెప్పాలి. స్కౌట్స్ కాని ఇద్దరు విద్యార్థులను లేదా వ్యక్తులను ఎంట్రన్స్ వద్ద ఉంచి ప్రేయర్ బిగిన్ అయిన తర్వాత ఎవరిని లోపలికి అనుమతించకూడదు అంటూ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వవలసి ఉంటుంది.
మనం ఉపయోగించేటువంటి దీపం పెట్టడానికి అగరత్తులు, క్యాండిల్స్, పువ్వులు ఇవన్నీ పెట్టడానికి ఉపయోగించేటువంటి స్టాండ్, దాన్ని ఒక టేబుల్నైనా ఉపయోగించుకోవచ్చు, లేదా సమతలంగా ఉన్నటువంటి ఏదైనా బాక్స్ను కూడా మనం ఉపయోగించుకోవచ్చు. అయితే ఏది ఉపయోగించినా దాని మీద తెల్లటి వస్త్రాన్ని మాత్రమే పరిచి ఉపయోగించాలి, వేరే కలర్స్ ఉపయోగించకూడదు. ఈ విషయం జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. సో మనం చేసేసుకునేటువంటి అరేంజ్మెంట్స్లో తెల్లని వస్త్రాన్ని ముందుగానే సిద్ధం చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విషయం గుర్తుపెట్టుకోండి.
all faith prayer కోసం నోటీస్ బోర్డులు కూడా మనం సిద్ధం చేసుకోవాల్సి ఉంటుంది. ఇందుకోసం ప్రధానంగా 3 బోర్డులను ఉపయోగిస్తాం. ఒకటవ బోర్డులో ఆల్ ఫెయిత్స్ ప్రేయర్కు సంబంధించినటువంటి సమాచార వివరాలన్నీ విద్యాలయం యొక్క Bharat scouts and guide notice బోర్డులో అంటించవలసి ఉంటుంది. అలాగే జనరల్ నోటీస్ బోర్డులో కూడా రాసి ఉంచాలి. ఒక నోటీస్ బోర్డులో ఆల్ ఫెయిత్స్ ప్రేయర్కు సంబంధించిన సాంగ్స్ యొక్క ఆర్డర్ను రాసి ఉంచాలి. దాన్ని all faiths prayer జరిగే హాల్లో ప్రదర్శించాలి. మరొక బోర్డులో వివిధ ధర్మాలకు సంబంధించిన గుర్తులను వేయాలి. ఇవి స్కౌట్లు లేదా గైడ్లు అయినటువంటి విద్యార్థుల చేతనే వేయించాలి. ఆల్ ఫెయిత్స్ ప్రేయర్ యొక్క ఫలితాలు ఏంటో చూద్దాం. all faiths prayer తర్వాత ప్రతి scout మరియు గైడ్ తాము వేరొక ప్రపంచంలో ఉన్నాం అనేటువంటి భావనను, ఆధ్యాత్మికత అనుభూతిని పొందుతాడు. మనస్సు చాలా ప్రశాంతతను పొందుతాడు. అన్ని మతాల పట్ల గౌరవభావం ఏర్పరచుకుంటారు. విశాల దృక్పథాన్ని అలవర్చుకుంటాడు. సామూహిక ప్రార్థనల యొక్క ఆవశ్యకతలను గుర్తిస్తాడు. పవిత్రమైన భావనలు, వాతావరణాన్ని అనుభూతి చెందుతాడు. అలాంటి మరిన్ని ప్రార్థనలు చేయమని వాళ్లే మళ్ళీ మళ్ళీ అడుగుతారు.
ఇప్పుడు అత్యంత ముఖ్యమైనటువంటి ఆల్ ఫెయిత్స్ ప్రేయర్లో ఉపయోగించేటువంటి పాడేటువంటి పాటలను వరుస క్రమంలో తెలుసుకుందాం. మొదటి పాట ప్రాతస్మరామి, రెండవది సరస్వతీ వందనం, మూడవది గురువందనం లేదా గురు మహిమ, నాలుగవది రామ్ధున్, ఐదవది నామ్ధున్, ఆరవది ఇండివిజువల్ ప్రేయర్, ఏడవది 1 మినిట్ సైలెంట్ ప్రేయర్, ఎనిమిదవది we shall overcome, తొమ్మిదవది తుహి తు, పదవదిగా చివరిది శాంతి పథ్. ఇదే వరుస క్రమంలో పాటలను పాడవలసి ఉంటుంది. ఇండివిజువల్ ప్రేయర్ను నిర్వహించినప్పుడు ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో వారి యొక్క మతాల ఆల్ఫాబెటికల్ ఆర్డర్లో స్కౌట్లను గైడ్లను కూర్చోబెట్టి అదే వరుస క్రమంలో వారు వారి ప్రార్థనను వినిపించేందుకు పాడేందుకు అవకాశం ఇవ్వవలసి ఉంటుంది. 1 మినిట్ సైలెంట్ ప్రేయర్లో అందరూ మౌనం వహించి 1 నిమిషం పాటు మౌన ప్రార్థన చేయవలసి ఉంటుంది. సో ఈ విధంగా ఆల్ ఫెయిత్స్ ప్రేయర్ను కండక్ట్ చేసినట్లయితే దిగ్విజయంగా ముగుస్తుంది. సో ఈ ఆల్ ఫెయిత్స్ ప్రేయర్కు సంబంధించినటువంటి అన్ని జాగ్రత్తలు చెప్పాను అనుకుంటున్నాను. ఇంకా ఏమైనా డౌట్లు ఉన్నట్లయితే వాటిని మీరు కామెంట్ బాక్స్లో తెలియజేసినట్లయితే నేను వాటికి రిప్లై ఇస్తాను. ఇంకా మన ఛానల్ యొక్క వాట్సాప్ గ్రూప్ ఉంది, వాట్సాప్ ఛానల్ ఉంది, ఇంకా టెలిగ్రామ్ ఛానల్ కూడా ఉంది. లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, చెక్ చేసి అందులో జాయిన్ కాగలరు. Thank you for watching. Jai Hind.